కేంద్ర బడ్జెట్పై పారిశ్రామిక వర్గాలు ఆనందం వ్యక్తం చేస్తాయి. ప్రస్తుత సమయంలో మధ్యంతర బడ్జెట్ ఆశాజనకంగా ఉందన్నారు. హైదరాబాద్లో పారిశ్రామిక సమాఖ్య నేతృత్వంలో ఓ సమావేశం నిర్వహించారు. ఇందులో పలువురు పారిశ్రామికవేత్తలు పాల్గొన్నారు. సిఐఐ చైర్మన్ శేఖర్ రెడ్డి మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన బడ్జెట్ వల్ల పేద, మధ్యతరగతి వర్గాలకు ఎంతో ఉపయోగమన్నారు. పన్నులను యథాతథంగా ఉంచడం వల్ల ఉద్యోగులకు కొంత సాంత్వన కలిగిందన్నారు.
Two bedroom houses P M Awas Yojana కింద ఒక టూ క్రోర్స్ వరకు అలొకేషన్ ఇచ్చినారు. It's a welcome step. ఎందుకంటే ఎవరికైనా మనం బీపీఎల్ లెవెల్ నుంచి పైకి రావాలంటే హౌసింగ్ బిగ్గెస్ట్ అసెట్ విన్నారా? ఒక టూ క్రోర్స్ హౌసెస్ అంటే టూ క్రోర్స్ ఫ్యామిలీస్ దేశంలో అప్లిఫ్ట్ అవుతారు. వాళ్ళు వాళ్ళ వాళ్ళ యొక్క వెల్త్ అనేది పెరుగుతుంది. It's welcome step. రెండోది ఏంటంటే ఇన్ఫ్రాస్ట్రక్చర్ పరంగా ఎంత స్పెండ్ చేస్తే మనకు అంత ఎంప్లాయ్మెంట్ జనరేషన్ అవుతుంది.
ఏవైతే స్మాల్ డిస్ప్యూట్స్ ట్యాక్స్ డిమాండ్స్ ఉంటాయో అవన్నిటికీ ఇప్పుడు ఏదైతే up to twenty five thousand rupees ఏవైతే ట్యాక్స్ డిస్ప్యూట్స్ ఉన్నాయో up to financial year two thousand nine and ten, so అవన్నీ వచ్చేసి విత్డ్రా చేస్తారు. దానివల్ల ఏమవుతుందంటే డెఫినెట్గా ఇవన్నీ ఒక ఈ అదొకటి ప్లస్ మళ్ళీ ఒక ten thousand rupees tax demands ఏదైతే ఉన్నాయో up to from two thousand eleven to two thousand fifteen, వీటి వల్ల ఒక వన్ క్రోర్ పీపుల్కి డెఫినెట్గా బెనిఫిట్ అవుతుందని అని అంటున్నారు.
మనకి చాలా మంచి టూరిజం ప్లేసెస్ ఉన్నా సరే వాటిని ఇంకా డెవలప్ చేస్తే, అక్కడ ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ చేస్తే డొమెస్టిక్ టూరిస్ట్ కానీ ఫారిన్ టూరిస్ట్ కానీ ఇంకా చాలామంది వచ్చే అవకాశం చాలా ఉన్నది. ఈ ఆవశ్యకతని గుర్తించి ఆర్థిక మంత్రి ఈ టూరిజం ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ చేయడం గురించి రాష్ట్రాలకి long term interest free loans ఇవ్వడానికి సంసిద్ధత వ్యక్తం చేశారు.
మత్స్య సంపద మీద ప్రభుత్వం వారు, కేంద్ర ప్రభుత్వం వారు దృష్టి పెట్టడం, ఎందుకంటే చాలామంది మత్స్యకారులు చిన్న సన్నకారు రైతులు కాబట్టి వారికి ఆర్థిక సహాయం చేసేందుకు ఒక ఐదు అత్యాధునికమైనటువంటి పార్కులను పెట్టడం, అదే కాకుండా ఇప్పుడున్నటువంటి ఒక కోటి ఎగుమతుల్ని రెండు కోట్ల ఎగుమతులు చేసే దిశగా మత్స్య సంపదలో కూడా వారు చేస్తున్నారు.
మీ అందరికీ తెలిసినట్టు defence is a new sector. ప్రతి ఒక్కరు from government are supporting in terms of defence manufacturing. So defence manufacturing వచ్చేసరికి you know they have proposed that one lakh crore worth of corpus fund will be created for innovation. So ఆ ఇన్నోవేషన్తో పాటు కొత్త స్కీమ్ తీసుకొస్తాము ఫర్ డీప్.